Hello friends, welcome to my channel. ఈరోజు lining blouse stitching చూపిస్తున్నానండి. బ్యాక్ పార్ట్ ఇది వచ్చేసరికి జాయింట్ చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నడుం టక్స్ వేస్తున్నాను. నడుం టక్స్ వచ్చేసరికి షోల్డర్కి నడుం సైడ్ స్ట్రైట్గా పెట్టుకొని ఫోర్ అంగుళాలకి వేసుకోవాలి. ఏంటంటే నేను నా దగ్గర ఇంజిబుల్ పైపింగ్ వేయడానికి రాదు, అందుకని ఓన్లీ బయట వేయించాను. పై క్లాత్ నేనే ఇస్తాను, తను వేసి ఇస్తుంది. నేను కట్ చేసి క్లాత్ పైపింగ్ క్లాత్ ఇస్తే వేసేస్తుంది. ఈ బ్లౌజు ఆంటీకి లా ఇంజిబుల్ పైపింగే కావాలంట, అందుకని బయట వేయించాను. అయితే ఇంక సరే, తను ఒకరోజు లేట్ అయిపోయింది, తనకి కుదరలేదు, కొంచెం బిజీ ఉండి. అలా కావాలన్న వాళ్ళకి నేను బయట వేపిస్తాను. ఇది నెక్స్ట్ వచ్చేసరికి front part stitching. Front part వచ్చేసరికి మనం ఫస్ట్ లైనింగ్ పై క్లాత్ జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే పై సైడ్ నుంచి మ్యాక్సిమం జాయింట్ చేసుకుంటే ఒగ్గులు అనేవి రావు ఫ్రెండ్స్. అలా నిదానంగా చూసుకుంటూ సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నా మిషన్ మీద పైపింగ్ రాదు కాబట్టి నేను బయట వేయించానని ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మనం జాయింట్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. బిఫోర్ వీడియోలో నేను జాయింట్ చేయటం ఒక వీడియో, కుట్టడం ఒక వీడియో పెట్టాను. అంటే ఇప్పుడు అంత క్లారిటీగా అప్పుడు రా కనిపించలే, స్టాండ్ లేదు కాబట్టి. ఇప్పుడు స్టాండ్తో వీడియో చేస్తున్నా కాబట్టి క్లియర్గా చూపిద్దామని మళ్ళీ నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజ్కి బ్లూ సైడ్ బ్లూ ఎందుకు వచ్చిందా సిస్టర్ అంటే, ఈ బ్లౌజ్ పీస్ అనేది తక్కువ వచ్చింది, లైనింగ్ పీస్ కాకుండా శారీలో బ్లౌజ్ పీస్, అందుకని కొంచెం ఫ్రంట్ పార్ట్కే కదా ఎక్కువ వచ్చినా ఏం కాదని అలా క్రా కట్ చేసి స్టార్ట్ చేశాను. ఇప్పుడు జాయిన్ చేసుకోవడం అయిపోయింది. మళ్ళీ ఇది కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎదురెదురుగా పెట్టుకొని సరిగ్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. అలా మనం చెక్ చేసుకోకుండా జాయిన్ చేసుకున్నాం అనుకోండి, కుట్లిప్పు తీయాల్సి వస్తుంది, మళ్ళీ డబల్ పని అయిపోయింది. అంటే అలవాటు లేని వాళ్ళ కోసం చెప్తున్నా, అలవాటు ఉన్న వాళ్ళ కోసం కాదు. నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి షేప్ పట్టీలు అండి. షేప్ పట్టీలు వచ్చేసరికి మనం శారీలో బ్లౌజ్ పీస్ని సమానంగా కట్ చేసుకొని కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ ఉన్న ఇబ్బంది లేదు. ఇప్పుడు లైనింగ్ పీస్ని ఎదురెదురుగా పెట్టుకోవాలి. పై సైడ్ బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ పీసు పై సైడ్ పెట్టుకోవాలండి. పై సైడ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ కింద సైడ్ స్టిచ్ చేయాలి. నడుం సైడ్ వైపు వచ్చేసరికి స్టిచ్ చేయాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసి మళ్ళీ మనం తిప్పేసుకోవాలి. మనం పైన పెట్టి కుట్టాం కాబట్టి అలా నీట్గా తిప్పేసి స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ కొలత వేసుకుంటానండి. నెక్స్ట్ షేప్ పట్టీ కూడా అంతే కట్ చేశాను. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి, ఎందుకంటే ఒక వైపు క్లాత్ సరిపోకుండా ఉంటుంది కదా, దానికోసమని చెప్తున్నాను. సేమ్ ప్రాసెస్ అదే ప్రకారం.
నేను చెప్పేది అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను వివరంగా మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో కానీ. అలా స్టిచ్ చేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏమైందంటే హ్యాండ్స్ అండి. షేప్ పట్టీలు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ చేయాలండి. అంటే హ్యాండ్ జాయింట్కి ముక్కలు కావాలిగా, అవి కట్ చేసుకుంటున్నాను. చాలా వరకు అందరికీ పడతాయండి. కొంతమందికి వచ్చేసరికి ఏమో పడితే పడవచ్చు, లేకపోతే లేదు. నేనేం చేశానంటే అన్నీ కవర్లు వేసానండి, అవి ఎటైనా వెళ్ళిపోతాయి ఏమోనని. ఎందుకంటే నేను అది బ్లౌజు స్టిచ్చింగ్ పంపించే కదా పైపింగ్ కోసం, అవి ఎటైనా వెళ్ళిపోతాయి క్లాత్ అని నేను రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ ముక్కలు వేసుకోవాలి. అలా సైడు క్రాస్ ముక్కలు వన్ సైడ్ స్ట్రైట్గా వస్తుంది, వన్ సైడ్ క్రాస్ వస్తుంది. అలా జాయింట్ చేసుకోవాలి. అదే ముందే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత అనేది ఇబ్బంది ఉండదు. మనం జాయింట్ చేసేటప్పుడే సైడ్ ముక్కలు అనేవి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఆ క్లాత్ అనేది సైడ్ జాయింట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మామూలుగా అయితే సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఆ క్లాత్ అనేది కట్ చేసి ఒకేసారి స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడు డబుల్ పని అయిపోయింది. మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఎంత ముక్క పడితే అంత ముక్కే క్లాత్ అనేది వేస్తారు. అదే ప్రకారం మనం అనేది ముందుగానే బ్లౌజ్కి హ్యాండ్స్కి టూ సైడ్స్ హ్యాండ్స్కి టూ సైడ్స్ లైనింగ్ ముక్క బ్లౌజ్ పీస్ ముక్క జాయింట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది ఫ్రెండ్స్. కష్టం లేకుండా అన్నీ మనం లైనింగ్ జాయింట్ చేసి పెట్టుకోవటం అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది ఎంతో సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ముక్కలు క్లాత్ అలా ఉన్నది సెట్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసరికి సేమ్ అదే ప్రాసెస్ ఫ్రెండ్స్. న్యూగా టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా అర్థమైద్దండి నా వీడియో కనుక చూస్తే. ఇంకా రేపటితో సెలవులు కూడా అయిపోతాయండి పిల్లలకి. మీకు ఎప్పుడు దాకా ఇచ్చారు ఫ్రెండ్స్ స్కూల్కి సెలవులు? మాకైతే రేపు పండగ రోజుతో అయిపోతాయి. అలా స్టిచ్ చేసుకున్నాక మనం వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవటమేనండి. నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా మనం లైనింగ్ తీసుకుంటాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి షేప్ షేప్ కుట్టడం అయిపోయింది, స్కిప్ అయినట్టుంది. నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను. షేప్ పట్టీ పెట్టేసి కుట్టేశాను. అలా కుట్టేసిన తర్వాత మనం పై సైడును ఒక కుట్టేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఇది వచ్చేసరికి లో సైడ్ నుంచి వేసేది కాజాల పట్టీ అండి. ఇప్పుడు కాజాల పట్టీని వేయటం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
కాజల్ పట్టీకి వచ్చేసరికి క్లాత్ కొంచెం వెడల్పుగా ఉండి కొంచెం ఎక్కువ ఉందనుకోండి, నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వచ్చేసిద్ది. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలి. మీకు వీడియోలో క్లియర్గా కనబడుతుంది, ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోయినా. మళ్ళీ సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కాజాల పట్టి అయిపోయింది. ఇంకో పార్ట్ చూపిస్తానండి. ఇప్పుడు వీటికి వచ్చేసి టక్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొన్న జాకెట్ కట్ చేసేటప్పుడు టక్స్ గీతలు పెట్టావు కదా, అక్కడ నుంచి వాళ్ళది బ్లౌజ్కి వచ్చేసరికి ఎదురు టక్స్ వచ్చేసరికి రెండున్నర ఉంది. నేనేం చేశానంటే రెండు బావు పెట్టా, రెండు బావు స్టిచ్ చేస్తే రెండున్నరకు వచ్చేసిద్ది. అలా మనం ఒక డాట్ వేస్తే మిగతా డాట్స్ ఆటోమేటిక్గా ఎగ్జాంపుల్గా వేసేయచ్చు. నెక్స్ట్ సంకలో డాట్ కూడా వేసానండి. ఎందుకంటే లోపల లైనింగ్ది స్టిచ్చింగ్ అనేది కలిసిద్దా లేదా అని పై క్లాత్కి ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తాను. షేప్ పట్టీ వచ్చేసరికి ఒకదానికి పై సైడ్ నుంచి పెట్టాలి, ఉక్సులు పట్టీకి వచ్చేసరికి లో సైడ్ నుంచి పెట్టి స్టిచ్ చేయాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత నడుము సైడ్ వచ్చిన క్లాత్ని కట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కొంచెం హాఫ్ ఇంచు అంగళం అంతా ఎగస్ట్రా ఖర్చుతో కట్ చేసుకున్నాం అనుకోండి, లాస్ట్కి వచ్చేసరికి మనం కుట్టేటప్పుడు మొత్తం నీట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఉక్సులు పట్టి, ఉక్సులు పట్టి వచ్చేసరికి పైనుంచి వేస్తామండి. ఉక్సులు పట్టి మనం పై సైడ్ వేయాలండి. ఇదేంది సిస్టర్ నడుము సైడ్కి వచ్చే క్లాత్ ఎక్స్ట్రా ఉందంటే అది కట్ చేసుకోవాలండి. ఇదనే కాదు, ఏ బ్లౌజ్కైనా మనం స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్కి కట్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి మనం స్టిచ్ చేసేటప్పుడు మధ్యలో టక్స్ లాగా మడత పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ ముందుగానే వేసుకున్నారనుకోండి, అప్పుడు మనం పైన కూడా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా లో పైన స్టిచ్ చేసుకున్న తర్వాత లో సైడ్కి మడత పెట్టేసి స్టిచ్ చేసుకొని కింద అనేది రఫ్ లాగాలండి. ఇప్పుడు బ్యా కాజాలు పట్టి ఉక్సులు పట్టి అయిపోయింది. ఇప్పుడు రెండిటికి సమానంగా ఉన్నాయో లేవని చెక్ చేపిస్తున్నా చెక్ చేస్తున్నాను చూడండి, సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ వచ్చేసరికి మనం హ్యాండ్ జాయింట్ చేయాలి. బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ చేసేసి వేస్ట్ది కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్లు అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనం హ్యాండ్ జాయింట్ చేయటమేను. ఇప్పుడు ఈ క్లాత్ అనేది సమానం కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద రివర్స్లో పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ వైపు నుంచి హ్యాండ్ జా హ్యాండ్ జాయింట్ చేసే వైపు క్రాస్గా వేసుకోవాలి. కొంచెం షోల్డర్ వైపు ఎక్కువ ఉండాలి, హ్యాండ్ జాయింట్ వైపు తక్కువగా ఉండాలి. అప్పుడు మనం బ్లౌజ్ వేసుకున్నా కానీ ఫిట్గా కరెక్ట్గా ఫిట్ అయిపోద్ది.
ఈ బ్లౌజ్ ఇచ్చిన ఆంటీకి ఎంత బాగా కుట్టినా కానీ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఎత్తుకుంటుంది. ఈ ఆంటీకి ఖచ్చితంగా థ్రెడ్స్ పెట్టాల్సిందే. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేయాలి. ఇప్పుడు మనకి ఇటు సైడ్ ఫ్రంట్ ఉంది, అటువైపు వచ్చేసి బ్యాక్ ఉంది. ఫ్రంట్ సైడ్కి వచ్చేసరికి మనం కరువు తీసుకుంటాం కదా, అటువైపు వచ్చేది చూసుకోవాలి ఫ్రంట్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి నార్మల్గా కరువు దీని ఉంటుంది కదండి, అలా స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా షోల్డర్ మధ్యలో పెట్టుకొని హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ అటు సగం ఇటు సగం జాయిన్ చేసుకోవాలి. అదేంది సిస్టర్ పదమూడు నిమిషాలలో పదిహేను నిమిషాల్లో బ్లౌజ్ స్టిచ్ చేసామంటే బ్లౌజ్ స్టిచ్ చేయడం అంత అంత తక్కువేం పట్టదండి. స్పీడ్ పెట్టాను వీడియో, ఎందుకంటే పెట్టిన వీడియోకి మళ్ళీ అబ్బో వాళ్ళంత ఫాస్ట్ స్టిచ్ చేస్తున్నారు మేము స్టిచ్ చేయట్లేదని అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. అలా రెండో స్టిచ్ కూడా మనం మొదటి నుంచి వేసుకోవాలి. ఫస్ట్ స్టిచ్ ఏమో అటు సగం ఇటు సగం వేస్తాం షోల్డర్ దగ్గర నుంచి. రెండో స్టిచ్ మడతలు పడకుండా నిదానంగా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అలా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఎగుడు దిగుడుగా ఉందనుకోండి, హెచ్చులు తక్కువలుగా సమానం చేసుకోవాలి షోల్డర్ వైపు. ఎప్పుడైనా మనం నెక్ వైపు సమానంగా పెట్టుకొని షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ వైపు ఎక్కువ వచ్చింది అనుకోండి కట్ చేసుకోవచ్చు. అదే నెక్ వైపు వచ్చింది అనుకోండి తేడా వచ్చేసిద్ది. సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ స్టిచ్ చేసుకోవటం అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా వీడియో కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇస్తే నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పుడు స్టిచ్ చేసుకోవటం అయిపోవచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనం నడుము సైడ్ జాయింట్ చేసుకోవాలి. అలా హ్యాండ్ జాయింట్ అయిపోయిన తర్వాత ఎగస్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. అలా రెండు సమానంగా వచ్చాయి చూడండి. అదే మన స్టిచ్చింగ్ అనేది తేడా ఉంటే ఎక్కడ సరి చేసుకోవాలనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఎంత లూజ్ ఉందా చెక్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అలా మార్కింగ్ చేసుకోవాలండి. అలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ దగ్గరకు వచ్చేసరికి రఫ్ లాగాలి. ఇప్పుడు సంఖ వచ్చేసరికి ఎనిమిది అంగుళాలు ఉంది కదా, ఎనిమిది అంగుళాలకు మార్జిన్ చేసుకోవాలి. స్ట్రైట్గానే వచ్చేసిద్ది మన హ్యాండ్ లూజ్ ప్రకారం. అలా పట్టుకోవాలి, రెండు వైపులు పట్టేసుకొని రెండు క్లాతులు నిదానంగా స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది రెండు ఒక దగ్గరే ఉన్నాయి కాబట్టి అప్పుడు హ్యాండ్ దగ్గర ప్లస్ ఆకారం అనే ఆకారం కనిపించిద్ది హ్యాండ్ జాయింట్ దగ్గర. అలా రెండు మూడు స్టిచ్చింగ్లు హాఫ్ ఇంచ్ మార్జిన్తో వేసుకున్నాం అనుకోండి, అచ్చం బోటిక్ స్టైల్లోనే స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. అలా కట్ చేసే స్టిచ్చింగ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ అనేది అలా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ సైడ్ కూడా అదే ప్రకారం కుట్టుకోవాలి. స్టిచ్ చేసిన దానికి నడుం సైడ్ ఎటువైపు ఫ్రంట్ వైపు కానీ బ్యాక్ సైడ్ కానీ ఎక్కడ ఎక్కువ రాలేదు.
సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈసారి మొత్తం బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ వీడియో అనేది పెట్టేశాను, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఎవరైనా ఫుల్ ఫుల్ వీడియో చూడాలన్నా ఉంటుంది కదా blouse stitching, అందుకని ఫుల్ వీడియో పెట్టాను blouse stitching. నడుం సైడ్కి వచ్చేసరికి రఫ్ లాగాలండి. ఒకవేళ ఫస్ట్లో లాగపోయినా లాస్ట్కి వచ్చేసరికి రఫ్ అనేది ఖచ్చితంగా లాగండి, లేదా కుట్లు ఊడిపోతాయి వాళ్ళు బ్లౌజు వేసుకున్నప్పుడు. మీరైతే బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసినందుకు ఎంత తీసుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఊర్లో నేను ఎంత తీసుకోవాలో నాకు తెలియవట్లా, ఈ మధ్య కదా నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసింది. మా వీడియో చూసినందుకు thank you friends. చూడండి, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఉక్సుల వైపు పట్టి వైపు నుంచి ఆది బ్లౌజ్ అయినా మనం కుట్టిన బ్లౌజ్ అయినా రెండు ఒకేలాగా పట్టుకొని స్టిచ్ కొలత అనేది చూపిస్తున్నాను, స్టిచ్ చేసింది ఎలా ఉందని. నెక్స్ట్ వచ్చేసరికి షోల్డర్ అండి. షోల్డర్ వైపు కూడా సేమ్ షోల్డరు నడుం టక్స్ వరకు పట్టుకొని చూపిస్తున్నాను, కరెక్ట్గా వచ్చింది. Thank you for my video watching. Thank you so much.